సంబంధించినటువంటి ఏదైతే కార్యాలయం ఉందో అక్కడ కూడా అర్హత లేని వాళ్ళు కూడా నష్టపరిహారం చెల్లించి వాళ్ళు సస్పెండ్ అయిన అధికారులు ఉన్నారు. వీరందరూ కూడా నెల్లూరు జిల్లాలో చాలా మంది అధికారులు ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం కూడా ఒక విధంగా ఆలస్యం చేయడం కూడా రైతులకు చాలా ఇబ్బందికరం. ప్రభుత్వం ఎక్కడైనా తక్షణమే ఎవరైతే తప్పిదాలు చేసి డిసిప్లినరీ కేసు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరి మీద కూడా మీరు క్రమశిక్షణ చర్యలు తీసుకొని వాళ్ళకి either major penalty, either minor penalty, ఏ పెనాల్టీ అయినా వాళ్ళు చేసిన తప్పిదాన్ని బేస్ చేసుకొని రికార్డు అందుబాటులో ఉన్న రికార్డుని పరిశీలించి తక్షణం వాళ్ళకి పెనాల్టీ వేస్తే ఇంకొక తప్పిదం జరగకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా గౌరవ సీసీఎల్ఏ వారు కూడా తహసీల్దార్ వారి మీద అయితే క్రమశిక్షణ చర్యలు కేసులు నెల్లూరులో ఉన్నాయో వాటన్నింటి మీద కూడా చర్యలు తీసుకొని ఎవరైతే తప్పిదాలు రెవెన్యూ రికార్డులు రైతులకు ప్రమేయం లేకుండా, రైతుల సంబంధం లేకుండా హక్కు లేని వాళ్ళకి ఎక్కించారో వాళ్ళన్నిటి మీద కూడా మీరు డిసిప్లిన్ కేసు మీద కూడా వెంటనే డిస్పోజ్ చేసి రైతులకు న్యాయం చేయాలా. అదేవిధంగా రైతులకు సూచించేది ఒకటే, మీ యొక్క సమస్య ఏదైనా ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి.